దేవుని పరిశుద్ధ నామమున మీకందరికీ శుభములు కలుగును గాక. ఈ దిన వాక్యము యోహాను సువార్త పదవ అధ్యాయము పదవ వచనము. దొంగ దొంగతనమును చేయుటకును నాశనము చేయుటకును హత్యను చేయుటకు మాత్రమే వచ్చును, మరి వాడు దేనికి రాడు. ఈ యొక్క వాక్యములో మరి మనం చూసినప్పుడు మరి దొంగ, అబద్ధికుడు, సాతానుడు వీడు మన దగ్గరికి ఎందుకు వస్తాడు అంటే మనకున్నటువంటి మరి మంచి ఈవులను దొంగతనము చేయడానికి వాడు వస్తాడు. మనకున్న బలమును, జ్ఞానమును, మనకున్నటువంటి మరి అందమును చెడగొట్టడము, లేదా మనకున్న సమాధానమును దొంగిలించడం, మనకిచ్చిన రక్షణను దొంగిలించుటకు వాడు మరి మోసగాడు. వారి దొంగ చేయుటకు మరి మన యొద్దకు వస్తుంటాడు. మరి ఎవరైనా సరే మరి మనను దొంగగా చాటుగా మరి మాట్లాడేవారు, చాటుగా మనను మా కుటుంబంతో కలిసి ఉండనివ్వకుండా సపరేట్ చేసి మనను మోసపరిచేవారు, అబద్ధములాడేవారు, చెడు నేర్పించేవారు, లేదా మనను ఒంటరిగా తీసుకువెళ్ళి నాశనం చేసేవారు, దోచుకునేటటువంటి వారు, వీరందరూ కూడా మరి మనను దొంగతనం చేయడానికే వారు వస్తారు. కానీ మరి దేనికి రాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మరి ఈ దొంగ మరి మనం ఎట్లా వాళ్ళను గ్రహించాలి, మనము ఎట్లా జాగ్రత్తగా ఉండాలి? ఎవరైనా సరే మరి మన మీద సడన్గా వచ్చి ఎక్కువ ప్రేమ చూపించడం కానీ, ఎక్కువగా చాలా స్వీట్గా మాట్లాడడం కానీ, మరి లేని ఆశలను పుట్టించడం కానీ, మరి మనను ఒంటరిగా చేయడానికి మనకు చెప్పొద్దు, మీ ఇంట్లో చెప్పొద్దు అని ఫోన్స్ ద్వారా కానీ, లేదా ఎటువంటి వాట్సాప్ ద్వారా కానీ, లేదా సపరేట్ చేసి మనను వారు ఐసోలేట్ చేస్తున్నారు అంటే వాని యొక్క ఉద్దేశములు మన పట్ల కరెక్ట్ కాదు. అంటే దొంగ ఎప్పుడు వచ్చి నేను చెప్పడు నేను దొంగతనం చేయడానికి వచ్చాను అంటే, మరి మనం మాట్లాడేది ఈ లోకంలో శారీరక రీతిగా పనిచేసేటటువంటి దొంగలని కాకుండా ఆత్మీయంగా మనకున్నటువంటి యొక్క సమాధానమును, రక్షణను, మరి మనకున్నటువంటి మన జీవితాన్ని నాశనం చేయడానికి లాస్ట్లో మనం కృంగిపోయి మరి మనము చంపబడడానికి, అంతగా మన యొక్క ఆత్మీయ జీవితము రోజు రోజు దిగజారిపోవడానికి వాడు మరి చక్కగా పనిచేస్తూ ఉంటాడు. మరి కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. మనను మోసపుచ్చడానికి వచ్చేటటువంటి అనేకమైనటువంటి మనుషుల ద్వారానే పనిచేయవచ్చు. మరి ఎటువంటి రీతిగా మన యొక్క బలహీనతను బట్టి పనిచేయవచ్చు. మరి ఎంత పేదవారైనా, ఎటువంటి స్థితిలో ఉన్నటువంటి వారైనా వారు గ్రహించవలసినది ఏంటంటే, మీరు దేవుని స్వరూపంలో నిర్మించబడిన వారు, ఎంతో అమూల్యమైనటువంటి వారు. దేవుడు మీకు ఇచ్చినటువంటి ఆ యొక్క జీవము గొప్పది, జ్ఞానము గొప్పది, సమాధానం గొప్పది. మరి లోకమును జయించేటటువంటి గొప్ప శక్తి మరి మీకు ఇచ్చాడు. మనుషులైనటువంటి మనకు ఆయన స్వరూపములో మనల్ని నింపాడు. కాబట్టి మన యొక్క రక్షణను కాపాడుకోవాలి. నా దగ్గర ఏమి లేదు కదా అని మన జీవితాన్ని, మనకున్నటువంటి సమయాన్ని, మనకిచ్చినటువంటి దేనిని కూడా వ్యర్థపరచుకోకుండా మమ్మ మనను మనము ఆత్మీయంగాను, శారీరక రీతిగాను, మానసికంగాను, ఫైనాన్షియల్గాను మరి ఇటువంటి దొంగల నుండి, సాతాను నుండి, నాశనకరమైనటువంటి గుంట నుండి మరి దేవుడు మనను కాపాడినట్లు దేవుని ఆత్మ మీకు సహాయం చేయను గాక. Amen. God bless you all.